హాయ్ అండి, welcome back to our channel Santhi home maker. ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో mulakkada poolmakhani కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీ రోటీలోకి, చపాతీలోకి, ఫ్రైడ్ రైస్, బిర్యానీ ఎందులోకైనా సరే సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దామా? Let's start video. ముందుగా ఈ మఖానా గురించి తెలుసుకోవచ్చు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ సమ్మర్లో ఎక్కువగా నాన్ వెజ్ ఐటమ్స్ తినలేం కాబట్టి పిల్లలకి ఇలాంటి వెరైటీ వెరైటీగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. వీటిని ముందుగా ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టి అందులో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నాలుగు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ కూరకైనా సరే ఉల్లిపాయలు ఎర్రగా వేగితే ఆ కూర రుచిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ వేయించుకొని త్రీ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత ఇందులో ముందుగా వాటర్ వేసుకొని ఉంచుకున్న ఈ పూల మఖానీని ఒకసారి కడిగేసుకొని వీటిని వాటర్ లేకుండా వేయించుకున్న ఉల్లిపాయల్లో వేసేసుకోవాలి. వాటర్ అంతా తీసేసి ఈ పూల మఖానా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఇవి మొత్తం అంతా ఆయిల్లో వేగిన తర్వాత ములక్కాడని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ములక్కాడని ఇలా నీట్గా కడిగేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ మఖానాకి ములక్కాడ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ ములక్కాడలన్నిటినీ ఇందులో వేసి ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. సమ్మర్లో వచ్చే ములక్కాడలు చాలా రుచిగా ఉంటాయి. వీటికి కండ ఎక్కువ ఉండి తినడానికి చాలా బాగుంటాయి. ఇవంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల నుంచి మూత తీసుకొని ఇప్పుడు మూడు టమోటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. టమాటాలు ముందుగా వేసుకుంటే బాగా స్మాష్ అయిపోతాయి. ఈ ములక్కాడ వేసుకున్నాక వేసుకుంటే టమోటాలు కూరలో అందంగా కనిపిస్తాయి. అందుకని పూల మఖానా ములక్కాడ వేసిన తర్వాత టమోటాలు వేసి వేయించుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఇలా మొత్తం మగ్గిన తర్వాత రుచికి సరిపడేంత కల్లు ఉప్పు వేస్తున్నాను నేను, మీరు సాల్ట్ వేసుకున్నా పర్లేదు. ఉప్పు వేసుకొని ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ కారం వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఈ కారం, ఉప్పు, పసుపు ఈ ఫ్లేవర్ అంతా కూరకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇదిలా హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు వేయించుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఏ కూర అయినా సరే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఆ కూర నిదానంగా ఉడికి రుచి చాలా బాగుంటుంది. మూడు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కూర అంతా బాగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇందులో అయితే ఎలాంటి మసాలాలు వేసుకోవట్లేదు. మీకు కనుక వేసుకోవాలనిపిస్తే కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు. ఎలాంటి మసాలాలు లేకుండానే ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. ఒకవేళ మసాలా వేసుకోవాలి అనుకుంటే ఈ స్టేజ్లో కొంచెం మసాలా వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఏ కూర అయినా సరే ఉప్పు, కారం, నూనె కరెక్ట్గా ఉందంటే ఆ కూర రుచిగానే కాదండి, చూడటానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఈ కూర అయితే చక్కగా రెడీ అయింది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా mulakkada poolmakhani curry ready అయింది. మీకు నచ్చిందా? చివరిగా చిన్న సలహా, నచ్చితే ఇంకొక లైక్ ఇవ్వండి. ప్రతి మానవుడు నిండు నూరేళ్ళు పరిపూర్ణ ఆరోగ్యంతో ఆనందమైన జీవనం సాగించాలంటే ప్రకృతి ఆహారంపై అవగాహన కల్పించుకోవాలి. అంతరించిపోతున్న ఆయుర్వేద ఔషధ మొక్కలను సేకరించుకొని మరియు పరిరక్షించుకోవాలి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ thank you so much. Keep smiling. Bye bye.